జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్!
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్ననే మొన్న మళ్ళా ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి మన కన్వీనర్ గారు పొరపాటున నువ్వు అన్నాను. దానికి వెంటనే నేను ఒక మెసేజ్గా పెట్టాను. ఎందుకంటే పెద్ద కుటుంబంలో పుట్టిన వాళ్ళం, అన్నల మీద గౌరవం ఉండే వ్యక్తి, అలాంటి లెక్కనేసి నువ్వు అన్న తర్వాత అన్న పొరపాటుగా అన్న అనేసి మెసేజ్ పెట్టినా. కానీ దాన్ని ఎత్తి వేలెత్తి చూపించారంటే మీ యొక్క నాయకత్వ లక్షణం ఇదేనా అనేసి నేను డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. సరే, ఇంకోటి అన్నారు ఏమనేసి, స్క్రూట్నీలో తహసీల్దార్ కార్వేటి నగరం ఎంఆర్ఓ గారు సంతకం పెట్టినారు అనేసి. అన్న ఒక మాట చెప్తాను. ఆర్ బలరాం శెట్టి అని నాది కార్వేటి నగరం ఎంఆర్ఓ గారు ఎవరైనా కానీ గెజిటెడ్ ఆఫీసర్ గ్రీనింగ్ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ నామినేషన్లో సంతకం పెట్టే అర్హత ఉంది. ఫస్ట్ అది తెలుసుకోండి. అదే గోవింద్ శ్రీని పెట్టారు, నామినేషన్ చింపలేదే. అదే మా సెక్రటరీ కిరణ్ పెట్టినారు, మా అన్న నామినేషన్ చింపలేదే. అంటే ఇక్కడే తెలిసిపోయింది ఎంత మాత్రం మీరు న్యాయంగా ఎలక్షన్ చేశారో. నిజంగా చాలా మంది లెక్చరర్స్ ఉన్నారు, గ్రీనింగ్ వాళ్ళు, డాక్టర్స్ ఉన్నారు, గ్రీనింగ్ వాళ్ళు, ఎంఆర్ఓ ఉన్నారు, గ్రీనింగ్ వాళ్ళు, ఆర్టీఓ గారు ఉన్నారు, గ్రీనింగ్ వాళ్ళు, ఎస్పీ గారు ఉన్నారు, గ్రీనింగ్ వాళ్ళు. ఈ గ్రీనింగ్ హోల్డరు నామినేషన్ మీద సంతకము పెట్టితే స్టేట్లో ఎక్కడ ఉన్నా కూడా సరే నామినేషన్ మీద, ఎందుకంటే మన యొక్క ఏదైతే మనము ఎస్సీ సర్టిఫికేట్ కానీ బీసీ సర్టిఫికేట్ కానీ మనం సబ్మిట్ చేసినప్పుడు ఆ సర్టిఫికేట్ చూసి అవును కరెక్ట్ అని సంతకం పెడతారు. ఒరిజినల్ చూసి డూప్లికేట్ మీద సంతకాలు పెడతారు. 10th class marks card original చూపిస్తే డూప్లికేట్ మీద అటెస్టేషన్ చేస్తారు, అది చెల్లుబాటు అవుతుంది. దాన్ని ఏమో తీసుకునేది సింపుల్గా నా నామినేషన్ ఎలా తీసేశారో మీరే ఒప్పుకున్నారు. కేవలం నేను నిలబడే చోట ఖచ్చితంగా నేను గెలుస్తాననే ఉద్దేశంతోనే నా నామినేషన్ ఫస్ట్ మొదటి తీసేసినారు. సరే ఓకే పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడైనా ఒప్పుకున్నారు, చాలా సంతోషం. చిన్న చిన్న మిస్టేక్ అని చెప్పినారు, ఓకే అవన్నీ వదిలేస్తాం. నాకు కూడా మీ నాయకులే, మీకు కూడా ఉండే వాళ్ళే చాలా మంది ఫోన్ చేస్తున్నారు నిన్న మొన్న. అసలు నాకు అర్థమే కాలేదు ఏందిరా అంటే, అదేదో శివుని కుప్పము అనేది ఆ సబ్జెక్టే దేవుని సాక్షి చెప్తాను, నాకు తెలియనే తెలియదు అన్నమాట. ఆ శివుని కుప్పము వీకోట దగ్గర ఉందంట. ఆ శివుని కుప్పం దగ్గర ఏం జరిగిందో ఒకసారి అడుగు బా డైరెక్ట్గా నువ్వు అనేసి మీ వాళ్ళే నాకు ఫోన్ చేసినారు. అయినా ఏం నా విషయము అంటే అవన్నీ ఆయన తెలుసులే, ఆ ఒక్క మ్యాటర్ చెప్పి చాలు అంటే. సరే, అది ఏం జరిగిందో ఏమో, ఏ డబ్బులతో ఏం కట్టాలో ఏమో అది మాత్రం చెప్పా అంటే వాళ్ళ కోసము ఈ మాట చెప్తా ఉన్నా. తర్వాత చాలామంది నాయకులు నిన్న రకరకాలుగా మాట్లాడినారు, పర్వాలేదు, అన్నిటికీ మా వాళ్ళు నీట్గా సమాధానం ఇచ్చారు. తర్వాత 33 ఎకరాలు మీరు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు, అమరన్న గారు మినిస్టర్గా ఉన్నప్పుడు 33 ఎకరాలు కొత్తది ఇక్కడ మనము కేట్ల ఫామ్ దగ్గర శాంక్షన్ చేస్తే దాన్ని ఏమైనా కానీ మీరు పట్టించుకున్నారా? ఆ తర్వాత ప్రభుత్వం ఎవరి ప్రభుత్వమో? మీ ప్రభుత్వమే కదా, మీరే కదా చైర్మన్. కనీసము 2 ఏళ్లలో కనీసం అక్కడ ఏమైనా కానీ దాని గురించి ఏమన్నా ప్రయత్నం చేశారా? సరే పోతే పోని, కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఆ రోజు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముద్దు బిడ్డ అమరన్న గారు శాంక్షన్ లెటర్ తీసుకోవస్తే మీరే కదా మార్కెట్ కమిటీ చైర్మన్, కనీసం ఒక పిల్లర్ వేశారా? మేము అమరన్న గారు తెచ్చింది ఏ పని చేయరు, 5 ఏళ్లలో మీరు ఏమి చేయలే, పైగా మమ్మల్ని క్వశ్చన్లు వేస్తున్నారు ఏమనేసి, ఏం చేసినారు, ఏం చేసినారు, ఏం చేసినారు అనేసి. ఖచ్చితంగా ఎలక్షన్ ముందు 4వ సంవత్సరం మేము చెప్తాం ఏం చేసినాము అనేది. పెళ్లి చేస్తాను పట్టుబడుతున్నాను నాయనా? కాదు కదా. మొన్న మొన్న రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఇప్పుడు రాష్ట్రము డెవలప్మెంట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎక్కడెక్కడో తిరిగి నిధులు తెస్తున్నారు, పెట్టుబడులు తెస్తున్నారు. రాష్ట్రాన్ని ఎక్కడో 10 ఏళ్ళు వెనకపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. అంతేకాదు, ఆ రోజు ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ అమలు చేస్తున్నారు. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి కూడా పెండింగ్ లేకుండా ఆ రోజు మేము మెగా డిఎస్సి అంటే 16,300 మందికి మెగా డిఎస్సిలో జాబ్ ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది కూటమి ప్రభుత్వం తప్పించి ఏ ప్రభుత్వంలో లేదని తెలియజేసుకుంటున్నాం. 5 ఏళ్ళు ఉన్నారు, ఏమి ఇచ్చారు మీరు? వాలంటీర్ ఉద్యోగాలా? డిగ్రీ చదివిన వారికి వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తారా? పాపం ఎంబీఏ చదివిన వాలంటీర్ ఉద్యోగాలా? 5,000 జీతము, దాదాపు 16,000 మందికి బ్రహ్మాండమైనటువంటి అలాంటి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కూటమి ప్రభుత్వం అనేసి తెలియజేసుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటా పోతే ఈ మధ్య కాలంలో 16 నెలల్లోనే చాలా కార్యక్రమాలు చేశాం. ఎందుకంటే ఇప్పటికే మీడియా మిత్రులు చాలా లేట్ అయిపోయింది వాళ్ళకి. మీరు మాట్లాడమంటే అవకాశం ఇస్తే ఒకసారి మళ్ళా ప్రజలకు ఏమేమి ఇచ్చినామో చెప్పగలరు మీరు అవకాశం ఇస్తే. కాబట్టి okay, thank you very much.
ప్రజలు మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలే. కానీ ఫస్ట్ ప్రెస్ మీట్లో మేమే మీరు ప్రతిపక్షాలు నాయకులు అడిగితే మేము సమాధానం ఇస్తున్నామనేసి మీకు ఎంతో గౌరవం ఇచ్చినాం. కానీ రెండో సమావేశంలో మీరు మమ్మల్ని చాలా హేళనగా మాడేది చూసాం. యాక్చువల్గా చెప్పాలంటే మీ చేసే అభివృద్ధి కానీ ఏదైనా డైరెక్ట్గా ప్రజలకు చెప్పుకుంటామో కానీ మీకు చెప్పవలసిన అవసరం మాకు లేదనేసి తెలియజేసుకుంటున్నాను.